Hello, ఎవరు?
22 ఏళ్ల క్రితం ఒక నిండు గర్భిణి అని కూడా చూడకుండా ఒక తల్లి కడుపు మీద గన్ను పెట్టి మరీ వాళ్ళ భర్త ఎక్కడున్నాడో వెతికి మరీ చంపావు. గుర్తుందా? ఆ కడుపులో పెరుగుతున్న బిడ్డకు కనీసం తండ్రి ముఖం ఎలా ఉంటుందో కూడా తెలియకుండా చేశావు. ఇంకా అర్థం కాలేదా? నువ్వు చేసిన తప్పు నీ మృత్యు రూపంలో వచ్చింది. ఒక తండ్రిని ప్రేమిస్తే ఎలా ఉంటాడో నువ్వు చూపించావు. ఒక తల్లిని ప్రేమిస్తే ఎలా ఉంటుందో నేను నీకు చూపిస్తా. నేను నీలా దుర్మార్గున్నైతే కాదు. నేను లేనప్పుడు నా తండ్రి గొంతు కోసావు, కానీ నువ్వు చూస్తుండగానే నీ తండ్రి గొంతు నేను కోస్తా.